నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం పినాకిని లయన్స్ క్లబ్ సెక్రటరీ టీవీ సురేంద్ర కుమార్తెలు లియో లైన్ లాస్యశ్రీ మరియు లియో లైన్ లతశ్రీ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి 200 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, secretary TV Surendra, lion Lakshmidevi, treasurer Anil Sai, lion doctor Seshu గారు, లైన్ సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నేను లియో లాస్యశ్రీ. ఈరోజు మా పుట్టినరోజు సందర్భంగా రామచంద్రరెడ్డి హాస్పిటల్ దగ్గర అన్నదానం ప్లాన్ చేశాము. అందరూ ఫుడ్ తింటున్నారు. ఎవరు ఫుడ్ వేస్ట్ చేయకుండా అందరూ ఇలా చేయండి.
ఈరోజు అన్నదాన కార్యక్రమంలో ఎంతమందికి మీరు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు?
200 మంది.
మీ పేరుమా?
లియో లాస్యశ్రీ.
వెరీ
నమస్కారం, నా పేరు లియో లైన్ లతశ్రీ. ఈరోజు నా జన్మదిన సందర్భంగా రామచంద్రరెడ్డి హాస్పిటల్ దగ్గర అన్నదానం ఏర్పాటు చేశాము. ఇక్కడికి అందరూ వచ్చి చాలా ఆనందంగా తింటున్నారు. ఇలాగే అందరూ చేయాలని కోరుకుంటున్నాను.
తులసి లక్ష్మీదేవి. మా పిల్లల సందర్భంగా ఈరోజు మేము రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర 200 మందికి అన్నదానం చేస్తున్నాం. అలాగే అందరూ కూడా ఇలా ఇవ్వాలని కోరుకుంటున్నాం.
నమస్తే, నా పేరు TV Surendra, Secretary of the Lions Club of Nellore Pinakini. ఈరోజు మా permanent program Meals on Wheels. ఈ యొక్క ప్రోగ్రాంలో భాగంగా మా పిల్లలు లియో లైన్ లతశ్రీ, లియో లైన్ లాస్యశ్రీల జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలోని విజయమహల్ సెంటర్ రామచంద్రారెడ్డి హాస్పిటల్ వద్ద పేదవారికి అన్నదానం చేయడం జరిగినది. ఈ యొక్క అన్నదానానికి విచ్చేసిన వారు మా ప్రెసిడెంట్ గారు లైన్ తొంతంశెట్టి సునీల్ గారు, మేము మరియు లైన్ ప్రభా సత్యనారాయణ గారు మరియు డాక్టర్ శేషిరెడ్డి గారు మరియు ప్రియదర్శిని లైన్ లక్ష్మీదేవి గారు, రాయల్ లియో లైన్ అనుశ్రీ గారు మరియు లియో లైన్ లతశ్రీ, లియో లైన్ లాస్యశ్రీ మరియు పినాకిని క్లబ్ ట్రెజరర్ అనిల్ కుమార్ గారు మరియు లైన్ సుబ్బు గారు అందరూ హాజరయ్యారు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లైన్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you one and all. Long live Lion.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.